అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకానికి ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ రకాలు స్పీడ్గా అమ్మకాలు, సేల్స్, ధరలు ఏ విధంగా ఉన్నాయని వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా రైతులు, వ్యాపారస్తులు కన్ఫ్యూజ్ పడకుండా డేట్ చూద్దాం. ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు బుధవారం. బయట నుంచి అయితే ఒక పదిహేను వేల దాకా మిర్చి బస్తాలు రావడం జరిగింది. గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల కోల్డ్ స్టోరేజ్ల నుండి ఒక అరవై నుంచి డెబ్బై వేల దాకా అమ్మకాన్ని పెడతారు. ఏది ఏమైనా లక్ష టిక్కీ ఉంది. ఈరోజు మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ విధంగా ధరలు జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు, వ్యాపారస్తులు వీడియో చూస్తున్నారండి, లైక్ చేయట్లా, మీరు సపోర్ట్ చేయండి, నలుగురు షేర్ చేయండి. గుంటూరు మార్కెట్ ఎప్పుడు మార్కెట్ ఎప్పుడు ఒకే విధంగా ఉండదు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అప్డేట్ రావటం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా రైతు సోదరులకి గమనించాలా, మార్కెట్ అన్ని మిర్చి రకాలు కూడా వ్యాపార లావాదేవీలకు సంబంధించి మార్కెట్ ధరలు బాగానే ఉన్నాయి. మార్కెట్ కూడా స్పీడ్గా సేల్స్ బాగుంది. ముందుగా మనం తేజ మార్కెట్ చూద్దామండి. ఈరోజు తేజ మార్కెట్ చూస్తే అటు పదకొండు వేలు కాడి నుంచి మొదలై పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు రూపాయలు ఒకటి రెండు చోట్ల అక్కడక్కడ జరిగిందండి. పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఆరు వందలు, పద్నాలుగు వేల ఏడు వందలు కూడా జరిగింది మార్కెట్ ఈరోజు. మార్కెట్ తేజ కూడా సేల్స్ పరంగా బాగుంది, అన్ని మిర్చి రకాలు బాగానే ఉందండి. తర్వాత సీడ్ రకాలకు సంబంధించి త్రీ ఫోర్ వన్ చూసుకుంటే అటు పదకొండు వేలు కాడి నుంచి మొదలై మీడియం రకాలు రన్నింగ్ సంవత్సరానికి హైయెస్ట్ మార్కెట్ పదిహేను వేలు అయితే, దేశవాళీ సూపర్ క్వాలిటీ అయితే పదిహేను వేల ఒక వంద, పదిహేను వేల రెండు వందలు త్రీ ఫోర్ వన్ జరుగుతుందండి. భద్రాచలం కూడా పద్నాలుగు వేల ఎనిమిది వందల కాంచి మొదలై పదిహేను వేల దాకా జరుగుతున్నాయి భద్రాచలం త్రీ ఫోర్ వన్ కూడా. నెంబర్ ఫైవ్ కూడా మంచి ఫాస్ట్గానే ఉందండి. నెంబర్ ఫైవ్ కూడా కాకపోతే దేశవాళీ డబల్ పట్టి బద్ద టైప్ ఉంటే పద్నాలుగు వేల ఎనిమిది వందల కాంచి డీలక్స్ క్వాలిటీలు పదిహేను వేల దాకా జరుగుతున్నాయి. ఎందుకంటే టోటల్గా అన్ని మిర్చి రకాలు అటు బిఎఫ్ కానీ సిఎఫ్ కానీ అన్ని మిర్చి రకాలు కూడా సేల్స్ పరంగా బాగుంది. మార్కెట్ ధరలు కూడా కొద్దిగా గొప్ప పెరిగి కొంటున్నారండి. ఇవి కూడా పద్నాలుగు వేల ఎనిమిది వందల నుంచి పదిహేను వేల దాకా జరుగుతుంది. కర్నూలు డీడీ కూడా డిమాండ్గానే ఉందండి ఈరోజు మార్కెట్లో. కర్నూలు డీడీ కూడా సేల్స్ పరంగా బాగుంది, డిమాండ్గా ఉంది. పదకొండు వేలు కానించి మొదలై పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయండి. డీలక్స్ క్వాలిటీలు మంచి బాగుంటాయి. సూపర్ అయితే కనపడలేదు కానీ నాకు సూపర్ అయితే ఏదైనా పద్నాలుగు వేల ఆరు వందలు, ఏడు వందలు అట్లా జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా పద్నాలుగు వేల ఐదు వందలు అనుకోవాలి. కర్నూలు డీడీ డీలక్స్ క్వాలిటీలు, దేవనూరు డీలక్స్. ఇంకా తర్వాత బ్యాడిగి రకాలండి. బ్యాడిగి రకాలు కూడా మూవ్మెంట్ అయితే బాగుందండి.
నువ్వా నేనా అన్నట్టుగా అటు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కానీ సింజెంటా బ్యాడ్కి కానీ సేల్స్ పరంగా బ్రహ్మాండంగా ఉంది. మార్కెట్ ధర చూసుకుంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి సింజెంటా బ్యాడ్కి పదమూడు వేలు మూడు వందలు, పదమూడు వేలు నాలుగు వందల దాకా, ఐదు వందల దాకా సింజెంటా బ్యాడ్కి జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ పదమూడు వేల ఆరు వందలు. ఆ విధంగా ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నా కొంచెం సేల్స్ పరంగా సింజెంటా బ్యాడ్కి సేల్స్ ఉంది, ఇది కూడా సేల్స్ బాగానే ఉందండి. కాకపోతే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి క్వాలిటీలో క్వాలిటీ ఉంటే కూడా ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల పదమూడు వేల ఆరు వందలు ఏడు వందలు అటు జరుగుతుందండి. ఏదైనా టోటల్గా బ్యాడిగి రకాలు కూడా స్పీడ్ మార్కెటే. అటు టూ జీరో ఫోర్ త్రీ కూడా క్వాలిటీ ఉంటే టూ జీరో ఫోర్ త్రీ కూడా క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా మంచి మార్కెట్ అండి. పద్నాలుగు వేలు దాకా జరుగుతుందండి. పదమూడు వేల ఐదు వందలు మొదలు కొన్ని డీలక్స్ క్వాలిటీలు నేను చెప్పేది ఈ సంవత్సరానికి పద్నాలుగు వేలు దాకా ఉంటున్నాయి. పదమూడు వేల ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు క్వాలిటీని బట్టి. ఏదైనా అన్ని మిర్చి రకాలు కూడా కొంచెం బిఎఫ్ రకాలు కూడా కొంతమంది మొన్నటిదాకా రెండు మూడు వారాల క్రితం కూడా నేను బిఎఫ్లు సిఎఫ్లు చెప్పానండి. బాగా తలపరి దిగినాయి. అవి కూడా తేజాలు కూడా మంచి సేల్స్ వచ్చింది. తొమ్మిది పదివేల ఎనిమిది మిరగాయలు కూడా ఇవి రోజు పదకొండు వేలు పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి మార్కెట్లో. బాగా రంగు తిరిగిన మిరగాయలు కూడా తేజాలు. అంటే దాన్ని బట్టి మనకు మూమెంట్ అర్థమైపోద్ది, సేల్స్ ఏ విధంగా ఉంది, మూమెంట్ ఏ విధంగా ఉంది అని అర్థమైపోద్దండి మనకి. తర్వాత రకాలు వచ్చేసి బంగారం మార్కెట్. బంగారం కూడా డీలక్స్ క్వాలిటీ అయితే అటు పదివేలు కానించి మీడియం రకాలు పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్లు డీలక్స్ ఉంటే పద్నాలుగు. బుల్లెట్ కూడా అదే పొజిషన్లో ఉంది. ఈ రెండు రకాలు కూడా ఈ రెండు రకాలు కూడా బుల్లెట్ కూడా అదే పొజిషన్లో పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు క్వాలిటీ బట్టండి. క్వాలిటీ పెరిగే కొంది క్వాలిటీ ఉంటే నెంబర్ వన్గా ఉంటే పద్నాలుగు వేలు దాకా అటు బంగారం కానీ బుల్లెట్ కానీ జరుగుతుందండి. ఇంకా తర్వాత రోమి టూ సిక్స్ కూడా సూపర్ సిక్స్ లాగుంది. రోమి సిక్స్ కూడా నెంబర్ వన్గా ఉంది మార్కెట్. మార్కెట్లో నిన్న డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు రెండు, పద్నాలుగు మూడు, ఇవాళ కూడా సూపర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు అండి రోమి టూ సిక్స్. ఇవి పదకొండు వేలు కానించి మొదలై డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేల రెండు వందల కాంచి మొదలై పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు. షార్క్ కూడా నెంబర్ వన్గా ఉంది మార్కెట్. సన్నకత్తి అయితే పదమూడు వేల ఐదు వందల దాకా జరుగుతుందండి షార్కు డీలక్స్ క్వాలిటీలు. మీడియం క్వాలిటీలు పదకొండు వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ బెస్ట్ క్వాలిటీని బట్టి అది జరుగుతుంది. డీలక్స్ అయితే పదమూడు వేల ఐదు వందలు. ఇంకా తర్వాత మనకు క్లాసిక్ రోమీ టూ సిక్స్ క్లాసిక్ ఆర్మూరు, క్లాసిక్ ఆర్మూరు కూడా మంచి క్వాలిటీ ఉంటే ఆర్మూరు కూడా పదకొండు వేల ఐదు వందల కాంచి మొదలై పదకొండు వేల ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు క్వాలిటీని బట్టి పన్నెండు వేలు అండి. క్లాసిక్ కూడా మంచి సేల్స్ పరంగా అడుగుతున్నారు వ్యాపారస్తులు, క్వాలిటీ ఉన్న మిర్చి కావాలని చెప్పేసి వ్యాపారాలు జరుగుతున్నాయి. ఇవి కూడా పదకొండు వేల ఐదు వందల కాంచి ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు క్వాలిటీని బట్టి పదకొండు పన్నెండు వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ రెండు కూడా సేల్స్ పరంగా. అటు టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా, ఎందుకంటే ఇవాళ మూమెంటు సేల్స్ పరంగా అన్ని మిర్చి రకాలకు కూడా, అంటే అన్ని మిర్చి రకాలు ఈ సంవత్సరం కాకుండా అటు బిఎఫ్ సిఎఫ్లకు కూడా తేజల కానించి సి రకాల కానించి సేల్స్ పరంగా మార్కెట్ అయితే బాగుందండి. ఎందుకంటే జరుగుతున్న మార్కెట్ రైతు కళ్ళ ముందు ఉంచుతున్నాం కాబట్టి జరుగుతున్నప్పుడు రైతులు కూడా కొంతమంది గమనించి తమ సరుకులను పెట్టుకొని అమ్ముకునే పరిస్థితి రావాలి. అందుకని చెప్పేసి మొన్నటిదాకా మాది బిఎఫ్ ఉందండి, సిఎఫ్ ఉంది, సేల్స్ లేదన్నది అన్ని రకాలకు కూడా సేల్స్ పరంగా బాగుంది. టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా పదమూడు వేలు కానించి టూ సెవెంటీ త్రీ అయితే పైన జరుగుతుంది డీలక్స్ క్వాలిటీలకి. కానీ టూ సెవెంటీ త్రీ పెద్దగా షార్టేజ్. కుబేరా ఉంది పదమూడు వేలు కానీ జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి పదివేలు కానించి. ఎల్లో మిర్చి కూడా మంచి డిమాండ్ వచ్చిందండి, ఇరవై మూడు వేలు కానించి ఇరవై నాలుగు వేలు ఆ పైన జరుగుతున్నాయి. డి ఒరిజినల్ ఎల్లో అయితే, గోల్డ్ కాదు, గోల్డ్ అయితే ఇరవై వేలు కానించి ఇరవై ఒక్క వెయ్యి కానించి జరుగుతున్నాయి. ఒరిజినల్ ఎల్లో అయితే సేల్స్ పరంగా బ్రహ్మాండంగా ఉంది. వన్ జీరో ఎయిట్ వన్ కూడా డీలక్స్ క్వాలిటీ పదివేలు కానించి పదమూడు వేలు ఆ విధంగా జరుగుతుంది. ఇంకా క్రాసింగ్ సీడ్ రకాలకు సంబంధించి ఏది ఏమైనా కూడా అన్ని రకాల సేల్స్ వచ్చింది కాబట్టి టోటల్గా అవి కూడా పదకొండు పదకొండు వేల దాకా జరుగుతున్నాయి. తాలు కూడా తేజ తాలు అటు ఏడు వేలు కానించి తొమ్మిది వేలు, థర్టీ ఫోర్ తాలు ఐదు వేలు యాభై ఐదు, సీడ్ తాలు డెబ్బై ఐదు, ఏడు వేలు డెబ్బై ఐదు ఆ విధంగా జరుగుతుందండి. టోటల్గా మార్కెట్ అయితే ఈరోజు నిన్న మొన్న సోమవారం కాంచి బాగానే ఉంది, నిన్న బాగానే ఉంది. ఈరోజు కూడా మార్కెట్ అనేది తేజకు కూడా నేను నిన్న నలభై ఐదు తర్వాత ఆరు రూపాయలు జరిగింది, ఇవాళ ఏడు రూపాయలు ఇంకా చూశాను. అక్కడక్కడ మాత్రం ఇది మచ్చుల టయానికి కానీ మళ్ళీ మనకు కూడా మీకు కొన్ని రకాలు పెరిగితే పెరిగినని చెప్తాను, తరిగితే ఏమంటే ఈ మూమెంట్ ఉందని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే మార్కెట్ అనేది కొద్దిగా స్పీడ్గా ఉంది కాబట్టి అప్పడంలో సహజమే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.